హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను మా ఇంట్లో చికెన్ చుక్కా బిర్యానీ చేస్తున్నాను. పెరుగుతో తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను మ్యారినేట్ చేసిన వీడియో మిస్ అయ్యిందండి. ఇందులో నేనేం కలపలేదండి, మన ఇంట్లో ఉన్న వాటితోనండి. బిర్యా చికెన్ బిర్యానీ మసాలా, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, జీలకర్ర పొడి, టేస్ట్కి సరిపడా సాల్ట్, పెరుగు వేసి మ్యారినేట్ చేసుకుని ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఇది బాస్మతి రైసు ఉడికించుకోవడానికి వాటర్ పెట్టుకున్నానండి. కొత్తిమీర, పుదీనా వేసుకుని, సాయి జీరా వేసుకుని, హోల్ గర హోల్ బిర్యానీ మసాలా కూడా వేసుకుని కొంతసేపు ఎసరు కాగే వరకు ఉంచుకోవాలండి. చూడండి, బాస్మతి కడిగి శుభ్రం చేసుకున్నాయి కూడా నానబెట్టుకున్నాను ఫిఫ్టీన్ మినిట్స్ అండి. అవి కూడా వేసాను. Ninety nine percent basmati rice ఇలా వాటర్లోనే ఉడికిపోవాలండి. చికెన్ కూడా ఉడికిపోయింది. నేను ఆయిల్ వేయలేదు. చికెన్లో ఉన్న ఫ్యాటే కొంచెం సపరేట్ అయ్యిందండి. నేను కొత్తిమీర, పుదీనా కూడా కొంచెము వన్ వన్ కప్పు యాడ్ చేసుకున్నానండి. నేను టూ ఆనియన్స్ సన్నగా తరుక్కుని గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేయించుకుని పక్కన పెట్టుకున్నానండి. చూడండి, బాస్మతి రైస్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఆనియన్ కూడా యాడ్ చేశాను. కొద్దిసేపు ఒక టూ త్రీ మినిట్స్ ఉడికితే సరిపోతుందండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇది రెస్టారెంట్ స్టైల్లో వితౌట్ ఆయిల్తో ఇలాగా పిల్లలకి పెడితే చాలా హెల్దీ అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నేను బాస్మతి రైస్ని కూడా యాడ్ చేసేసానండి. పైన వన్ టీ స్పూను నెయ్యిని కూడా యాడ్ చేసుకున్నాను. Thank you for watching.